చూసాం మనం మంజుమ్మల్ బాయ్స్ కానీ లేకపోతే మేం ఫేమస్ ఇలాంటివి వచ్చిన కాన్సెప్ట్స్ వచ్చినాయి ఆల్రెడీ. అంటే ఇన్- ఇలా ఉన్నట్టు స్టోరీస్ కదా, వాటితో కంపేర్ చేస్తే ఇదే ఉంటుంది.
అంటే కమిటీ కుర్రాళ్ళు అనేది ఒక కమింగ్ ఆఫ్ ఏజ్ ఫిల్మ్ అండి. అంటే ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఈ పదకొండు మంది జీవితంలో ఏమవుతుంది, వాళ్ళెవరో జీవితంలో అవుతుంటే నేను ఎందుకు ఇంత ఫీల్ అవుతున్నానని మీకు అనిపిస్తుంది. సినిమా చూస్తున్నప్పుడు you don't disconnect from the character, you will connect with the character. ఇప్పుడు ఆ, శివ అన్న క్యారెక్టర్ ఉంది, సుబ్బు అన్న క్యారెక్టర్ ఉంది, సూర్య అన్న క్యారెక్టర్ ఉంది. ఈయనకి శ- సుబ్బు హీరోలా కనిపించవచ్చు. సో ఎండ్ వరకు ఆయన సుబ్బుతో కనెక్ట్ అవుతారు. మీకు శివ అనిపించవచ్చు, మీకు సూర్య అనిపించవచ్చు. సో అలాగా ఒక అమ్మాయిలాగా నేనే ఒక బాయ్ క్యారెక్టర్, ఒక ఒక రెండు మూడు క్యారెక్టర్స్ కనెక్ట్ అయ్యి, యా, నా ఫ్రెండ్స్ గ్రూప్లో this is how I am అనిపించింది కాబట్టి I think the connectivity is is very much there ఈ సినిమాలో.
మె- మెగా డాటర్స్ అంటే నిన్న చూస్తుంటే నేను సుష్మిత గారు కూడా ఒక సినిమా వెబ్ సిరీస్కి
డైరెక్టర్ గారు.
పరువు.
ప్రొడ్యూసర్ చేశారు. ఇప్పుడు మీరు ఇద్దరు ప్రొడ్యూసర్ ఇటే ప్రొడక్షన్ వైపే ఉన్నారు కానీ ఆన్సర్ మీదకి ఏం రావట్లేదు కొంత.
ఆ, ఒకటి తమిళ సినిమా ఆల్రెడీ ఇంకొక సాంగ్ బ్యాలెన్స్ ఉందండి, అది చేస్తే సినిమా రిలీజ్ అవుతుంది. What the fish poster మొన్నే నా బర్త్డేకి రిలీజ్ అయింది. అంతా ఇన్ ప్రొడక్షన్ ఉన్నాయి. యా,
ఇంకో క్వశ్చన్ మేడం, అంటే ఇటీవల సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్న ఒక విషయం ఏంటంటే అది మెగా ఫ్యామిలీలో ఒక హీరో అల్లు అర్జున్ గారిని అన్ఫాలో అయ్యారు.
డెఫినెట్లీ.
అంటే యాక్చువల్లీ మీరు అందరూ కలిసే ఉంటారు, మెగా ఫ్యామిలీ ఇటు అల్లు అర్జున్ గారు కలిసి ఎప్పుడు ఉండేది. ఇటీవల జరిగినటువంటి నువ్వు ఎలక్షన్స్ ఈ టైంలో కొంత డిస్టర్బ్ అయిన పరిస్థితిలో ఆయన అన్ఫాలో చేశారు, అది ఎంతవరకు కరెక్ట్ ఏంటి?
అంటే నాకు జెన్యున్గా చేశారని ఇప్పుడు మీరు చెప్తేనే తెలుస్తుంది. I'm sorry, I'm not aware of it, but whatever it is, I'm sure they have their own reasons.
Director గారు యదువంశి గారు, ఈ పోస్టర్లో చూస్తే పదకొండు మంది ఉన్నారు, ఆ పోస్టర్లో కూడా పదకొండు మంది, అక్కడ వచ్చేటప్పటికి పది మంది అయ్యారు. ఏమయ్యారు ఇంకొకరు?
<laughs> మిస్ అయ్యాడండి ఫోటోషూట్లో.
ఫోటోషూట్లో మిస్ అయ్యారా, సినిమాలో మిస్ అయ్యారా?
ఎవరో లేనట్టున్నారు, ఒక్కరు కాదండి ఇద్దరు లేనట్టున్నారు, పది మంది ఉన్నారండి.
పది మంది ఉన్నారు అక్కడ. ఆ, లెక్క పెట్టి అడుగుతున్నా.
<laughs>
అంటే సినిమాలో ఇప్పుడు మధ్యలో ఇదవుతుంటారు కదా, అలా ఏమన్నా అయ్యారా ఏంటని?
ఓకే సార్, పాస్. అయ్యేం లేదండి, అది సినిమాలో ఒక మంచి విషయం. మీరు ఒక టీజర్లో లాస్ట్ పోస్టర్ చూసినప్పుడు ఈ పది మంది ఒక చోటుకు వెళ్తూ ఉంటారు, అక్కడ కూడా పది, ఆ ఒక్కడి గురించి వెతకడానికి వెళ్తున్నారండి వాళ్ళు.
అవును, అక్కడ కూడా పది మంది ఉన్నారు లాస్ట్. ఓకే
అది నేను రివీల్ చేశానండి, ఇంకా ఇంకా అంతకుమించి నేను చెప్పలేను అంతే.
ఓకే. ఇంకోటి, ఈ గొర్రెలు సాంగ్లో మా ఎలక్షన్ టైంలో మందం మీద ఎవరు అంటే ఏ వన్ గడు అమ్ముతున్నాడు కదా, ఆ ఏ వన్ ఎవరు?
సుధాకర్ అని ఒక క్యారెక్టర్ చేశారండి, రమణ్ భార్గవ్ గారు అని. ఆయన పేరు ఏమనగా పెట్టామండి, అంతకుమించి
అంతేనే, ఇంకా వేరే ఇంటెన్షన్ ఉందా?
అది.
ప్రొడ్యూసర్ గారు మీరు చెప్పండి.
సార్ అలాంటిదేం లేదు. ఏ వన్ అని పెట్టాడని నాకు కూడా తర్వాత ఆ పాటలోనే తెలిసింది.
సార్ అంటే ఎలక్షన్ టైంలో అప్పుడు ఏ వన్ అని చాలా పేపర్లో రాశారు కదా, ఏ వన్ అంటే వాళ్ళని ఉద్దేశించి పెట్టారా లేక నిజంగా ఏంటని?
నాకైతే తెలియదు సార్ ఆయన ఇంటెన్షన్ ఏంటో, నాకైతే చెప్పలేదు. మరి మా వంశీ ఏ ఇంటెన్షన్ నా మరి అయి ఉండొచ్చు, మరి తెలియదు నాకది.
లేదు లేదండి, నే ఇప్పుడుది కాదండి అది.
అప్పుడు కూడా ఏ వన్ ఉన్నారు.
అది అది మీడియా మీరు చెప్తున్నారు, మేం కాదు. అంటే ఏం లేదు సార్, ఏవన్ అంటే ఊర్లో ప్రతి ప్రతి ఊర్లోనూ ఒకడు ఉంటాడు మనకి. ఆ ఒకడు ఆ ఊర్లో ఏదో పని చేసినా కానీ ఆడి పేరు ఉంటుంది, ఆడే ఆడు, అందుకనే ఆడు ఏవన్ అంటారు అంతే. మా ఊర్లో ఒక ఏవన్ గాడు ఉన్నాడు, అలా మీ ఊర్లో కూడా ఒక ఏవన్ గాడు ఉంటాడు. ఊర్లో ఏదో పని చేసినా ఆడు ఉంటాడు. అలాగా సుధాకర్ క్యారెక్టర్, అందుకని నేను ఏమన్నాను. అంతకుమించి ఇంక అంతకు వేరే ఇంటెన్షన్స్ లేవు అంతే.
ఓకే.
అనుదీప్ గారు.